SSVGR news కు స్వాగతం.
శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానము, జొన్నవాడ క్షేత్రం, బుచ్చిరెడ్డిపాళెం మండలం, నెల్లూరు జిల్లా. కార్తీక మాస మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు.
అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ ఒకటవ సోమవారం ఉదయం అన్నాభిషేకం.
ఇరవై తొమ్మిదవ తేదీ కోటి సోమవారం, నవంబర్ మూడవ తేదీ రెండవ సోమవారం సాయంత్రం ప్రదోషకాల వృషభార్చన, ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి, పదవ తేదీ మూడవ సోమవారం సాయంత్రం ఐదు గంటలకు లక్ష దీపోత్సవం, పదిహేడవ తేదీ నాలుగవ సోమవారం ఉదయం రుద్రహోమం. ముఖ్య పర్వదినములలో శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, అమ్మవారికి నవావరణ పూజ, పల్లకీ సేవ జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు. శ్రీ తిరుమూరు అశోక్ రెడ్డి, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు అరవభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.